రక్షకుడు ఎవరు? ఏమనుంది వాక్యంలో? ఆ రక్షకుడు ఎవరు? రక్షకుడు ఎవరంట? పదకొండవ వచనం, దావీదు పట్టణం నుండి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. పుట్టిండు కాబట్టి ఆయన క్రీస్తు అని రాయబడింది. ఇంకా కింది వచనంలో వస్తే ఆయన ఒక శిశువు పత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుంట మీరు చూసెదరని. తర్వాత చివరి వచనంలో ఏముందంటే, వెంటనే పరలోక సైన్య సమూహము ఏమంటా ఉంది? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానము కలుగును గాక. ఇక్కడ దేవుడు అంటే ఎంతమందికి ఇష్టం? లేవట. దేవుడు అంటే నాకు ఇష్టము. అందరికి ఇష్టమేనా? అందరికి, అందరి చేతులు లేవటండి. అందరికి ఇష్టమేనా? చేతులు లేవటండి, అందరికి ఇష్టమే. మరి ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏముందంటే దేవుణ్ణి ఇష్టపడే వారం అందరం, కానీ దేవుడు ఎంతమందిని ఇష్టపడతాడు? అర్థమవుతుందా? దేవుడు అంటే నేను ఇష్టపడుతున్నా, నువ్వు ఇష్టపడుతున్నావు, అందరం ఇష్టపడుతున్నాం. కానీ దేవుడు ఎంత దేవుడు ఎంతమందిని ఇష్టపడుతున్నాడు? ఇక్కడ అదే ఉంది వాక్యం. ఏముందంటే ఎవరికి ఉందట సమాధానము? ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. దేవుడు ఎవరినైతే ఇష్టపడతాడో వారు సమాధానంగా ఉంటారట. అంటే ఏ విషయంలో భయపడకుండా, ఏ విషయంలో బాధపడకుండా, ఏ విషయంలో కూడా కృంగిపోకుండా ఎట్లుంటారట? సమాధానం. ఏ సమస్య వచ్చినా నా దేవుడు ఉన్నాడు, రక్షకుడు ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు. ఏ బాధలున్నా బాధలున్నా ఆ బాధలో కూడా నెమ్మది ఉంటుంది. ఎందుకంటే నాకు రక్షకుడు ఉన్నాడు, నా యేసయ్య ఉన్నాడు, నా క్రీస్తు ఉన్నాడు అని.